ఈ మధ్య జనరల్గా ఆస్పిరెంట్స్ చాలామంది, అంటే సక్సెస్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో, సోషల్ మీడియాకి మేము దూరంగా ఉంటామని చెప్పి వాళ్ళు చెప్తున్నటువంటి విషయం. సో మీరు సోషల్ మీడియా విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
సార్, నేను నాకు సివిల్ సర్వీస్ ప్రిపరేషన్‌కి వచ్చినప్పుడు కూడా నా దగ్గర ఫోన్ అనేది లేదు సార్. తర్వాత కొంత టెక్నాలజీ ఇది యూజ్ కావాలి అన్నప్పుడు ఒక మా తమ్ముడు ఫోనే నేను వాడడం జరిగింది. దాని తర్వాత కొంచెం ప్రిపరేషన్ అయిపోయి, నేను కొంచెం హోమ్ ట్యూషన్స్ తీసుకున్న తర్వాతనే నాకంటూ ఒక ఫోన్ వచ్చింది. అప్పుడు కూడా అంటే సార్, సోషల్ మీడియా ఈ డిస్ట్రాక్షన్స్ అన్నిటికీ దూరంగా ఉండే సార్. అంటే బేసికల్లీ ఎంగేజ్డ్‌గా ఉంటుండే. నాకు మా మదర్‌కి ఏందంటే బుక్ రీడింగ్ చాలా అలవాటు సార్. సో మేము చాలా అంటే ఏ ఏ బుక్ అయినా చదివేవాళ్ళం. సండే వచ్చిందంటే Sunday book, Eenadu Sunday book, Sakshi Sunday book ఇట్లా చదివేవాళ్ళం అనమాట. సో ఇట్లా ఆ బుక్ రీడింగ్ అనేది చాలా ఇది ఉంటుంది సార్. మా మమ్మీ నేను కూర్చున్నామంటే ఇదే బుక్ రీడింగ్ ఇదే ఉంటుంది. మా ఇంట్లో టీవీ కూడా ఉండకపోయేది. సో మా కాలక్షేపం అంతా ఇంతే అనమాట. ఎంతసేపు ఉన్నా నలుగురు కూర్చొని మాట్లాడుకోవడము ఇదే ఉండేది. సో సోషల్ మీడియా అంటే నేను కంప్లీట్లీ అవాయిడ్ చేయమని అని కాదు. మొన్న ట్విట్టర్లో ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారు సోలార్ ఎనర్జీ మీద ఒక స్పీచ్ ఇచ్చారు. దాని నుంచి ఇంట్రడక్షన్స్ మన యూపీఎస్సీ మెయిన్స్ ఆన్సర్స్లో అట్లాంటి వాటిలో వాడుకోవచ్చు. సో అట్లాంటి కొన్ని స్పీచెస్ అవి ఉండేవి. ఇంకా యూత్ పార్లమెంట్ అని చెప్పేసి అని వాళ్ళు మాట్లాడే స్పీచెస్ ఉంటాయి అనమాట. సో ఇట్లాంటివి టెడెక్స్ ఇట్లాంటి వీడియోస్ అండ్ యూట్యూబ్లో చూసినా కూడా ఇట్లాంటి వీడియోస్ ఇవన్నీ చూసేవాళ్ళం అనమాట. సో అట్లా ఇది ఉండేది. మరీ పిచ్చిగా ఈ సోషల్ మీడియా ఇన్ని హవర్స్ కొద్దికి బేసికల్లీ ఏంటంటే నేను ఇంకోటి చెప్పదలుచుకుంది ఏంటంటే ఒక 1-2 ఇయర్స్ తర్వాత చదవడం బోర్ కొడుతుంది. ఆ టైంలో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ వెబ్సైట్స్ ఎత్తుక్కునే వాళ్ళం. ఇప్పుడు పిఏబి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అని ఒకటి ఉంటుంది, ఓఆర్ఎఫ్ అని ఒకటి ఉంటుంది, ఓఆర్ఎఫ్ ఫౌండేషన్ అని చెప్పేసి అని. అందులో డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ వస్తూ ఉంటాయి. ఇట్లా ఆర్టికల్స్ చదివేసి మళ్ళీ క్వశ్చన్స్ మేక్ చేసుకోవడం. మా గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ ఉంటుండే, క్వశ్చన్స్ మేక్ చేసుకోవడం, మళ్ళీ కోట్స్ చెప్పడం. ఇప్పుడు వెంకయ్య నాయుడు గారి స్పీచెస్, ఇట్లాంటి ప్రైమ్ మినిస్టర్ మాట్లాడినప్పుడు స్పీచెస్ కానీ, సో అట్లాంటివి ఒక నోట్స్ చేసుకొని జనరల్గా ఏంటంటే నాకు నోట్ మేకింగ్ చాలా మంచిగా అనిపిస్తుండే సార్. నాది నాకే చాలా మంచిగా అనిపిస్తుంది నోట్ మేకింగ్. సో ఇట్లాంటి కోట్స్ కానీ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే ఆ నోట్ మేకింగ్. సో ఇట్లా ఎంగేజ్డ్గా ఉండడం వల్ల సోషల్ మీడియా డిస్ట్రాక్షన్స్ అదంతా కూడా నాకు పర్టికులర్గా ఏం లేకుండే సార్. అంటే ఇప్పుడు నేను వచ్చే ఆస్పిరెంట్స్ కూడా అదే చెప్తా. ఇప్పుడు సాయి శివాని గారు ఉన్నారు, వాళ్ళు ఫోన్ వాడలే మొన్న యూపీఎస్సీ Ranker.
ఫోన్ వాళ్ళు, అవును, 11th rank.
సో అట్లా అంటే ఉండగలుగుతాం సార్, మన మైండ్ సెట్ అంతే. సో అట్లా అట్లని ఫోన్ వాడనంత మాత్రాన ర్యాంక్ వచ్చింది, ఫోన్ వాడిన వాళ్ళకి ఫోను వాడిన వాళ్ళకి కూడా ర్యాంక్ వచ్చింది కదా అంటే అట్లా కూడా ఉన్నారు. ఇప్పుడు ప్రశాంత్ సురపాటి అన్నారు, ఆయన లైక్ ఆయన అదే అంటాడు, అంటే ఫోన్ వాడకుండా ఏం లేదు, నేను ఫోన్ వాడినా అన్నీ ఎంజాయ్. ఇప్పుడు నేను కూడా మూవీస్కి పోయినా అన్నీ చేసినాం, ఎంజాయ్మెంట్ చేసినాం, అన్నీ ఉంటాయి. ఆన్ డే వన్ మీరు వచ్చినప్పుడు on day one why you have chosen this service or why you have chosen to come to UPSC or TGPSC ఏదున్నా కూడా ఎందుకు వచ్చావు అనేది నీ మైండ్లో ఆ క్వశ్చన్ ఎప్పుడు నువ్వు సక్సెస్ అయ్యే వరకు ఆ క్వశ్చన్ ఉందంటే దాని తర్వాత నీకు ఎప్పుడు ఎందుకు వచ్చినా అనే క్వశ్చన్ రాదు సార్.